AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను అనుకునేటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన అన్నదాత పోరుబాట నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. బుట్టాయిగూడెం మండల కేంద్రంలోని కామయ్యపాలెం పంచాయతీల్లో ఎరువులు బ్లాక్ మార్కెట్ కార్యక్రమంపై వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షుడు చంద్ర ప్రసాద్ జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయం ఎదుట మంగళవారం జరిగే నిరసన కార్యక్రమంలో వైఎస్ఆర్ సిపి శ్రేణులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
గౌరవ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా ఎరువుల బ్లాక్ మార్కెట్పై అన్నదాత పోరు అనే విధంగా అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల కోసం నిరసన కార్యక్రమం తెలపడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం రేపు ప్రతి రెవెన్యూ డివిజన్లో ఆర్డీఓ కార్యాలయాల వద్ద వినతి పత్రాలు ఇచ్చి అలాగే నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అదే క్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీకి అలాగే రైతులకు అండగా ఆయన కొన్ని విధి విధానాలు ఖరారు చేయడం జరిగింది. వాటిలో భాగంగానే యూరియా సహా రైతులకు అవసరమైనటువంటి ఎరువులు వెంటనే పంపిణీ చేయాలి, బ్లాక్ మార్కెట్ను నియంత్రించాలి, అలాగే ఎరువులను పక్కదోవ పట్టిస్తున్నటువంటి వ్యాపారస్తుల్ని అలాగే అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కూడా కట్టడి చేయాలని చెప్పేసి ఆయన తెలియజేయడం జరిగింది. అలాగే పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి, అలాగే వర్షాల కారణంగా పంటలు దెబ్బతిన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ వెంటనే అందజేయాలని చెప్పేసి, అలాగే ఉచిత పంటల బీమాను పునరుద్ధరించి అందరి రైతులకు కూడా వర్తింపజేయాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో నిర్ణయించడం జరిగింది. మరి ఆయన యొక్క పిలుపు మేరకు రేపు జరగబోయే జంగారెడ్డిగూడెం రెవెన్యూ కార్యాలయంలో జరగబోయేటువంటి కార్యక్రమానికి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా రేపు ఉదయం 8 గంటల కల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్ నుంచి రెవెన్యూ డివిజన్ కార్యాలయం వరకు కూడా ర్యాలీగా వెళ్ళి అక్కడ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చి మన నిరసన తెలియజేసే కార్యక్రమం ఉంది. కాబట్టి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, అలాగే రైతులు కూడా త్వరితగతిన రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా మనం అందరం విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగానే తెలియజేస్తున్నాం. జై జగన్,
ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాచార హక్కు చట్టం రాష్ట్ర కార్యదర్శి తగరం రాంబాబు మాట్లాడుతూ, జిల్లా స్థాయి, డివిజన్ స్థాయి, మండల స్థాయికి చెందిన ఆయా విభాగాల వారు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ బోడిక భోగేశ్వరరావు, గ్రామ పార్టీ అధ్యక్షుడు ఉప్పల రాంపండు, వైస్ ప్రెసిడెంట్ దొడ్డకుల జగదీష్, మండల నాయకులు బొంతు వెంకట్రావు, ఆకుల రవి, గుర్రాల సుధాకర్, కట్టూరి కృష్ణ, మండల స్థాయి, పంచాయతీ స్థాయి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.